Hello everyone, welcome to Vastra Latha. ఇవాళ మీకు డైలీ వేర్లో sarees చూపిస్తున్నానండి. ఇవైతే చాలా బాగుంటాయి. మొత్తం శారీ అంతా కూడా చిన్న చిన్న ఫ్లవర్స్తో చాలా బాగుంది. ఓపెన్ చేస్తే ఈ విధంగా ఉంటుంది, ఒకసారి చూడండి. శారీ పళ్ళు చూసారా, చాలా బాగా వచ్చింది. మొత్తం శారీ అంతా కూడా బిగ్ ఫ్లవర్స్తో చాలా బాగా వచ్చింది శారీ అంతా కూడాని. బ్లౌజ్ కూడా సెల్ఫ్ డిజైన్తో చాలా బాగా వచ్చిందండి. అంటే లైన్స్ కింద ఉంది శారీ అంతా, చూడండి సెల్ఫ్ డిజైను. ఈ లైన్స్ కింద ఉన్న మొత్తం శారీ అంతా ఉంటుంది డిజైను. మళ్ళీ ఫ్లవర్స్ కూడా చిన్న చిన్న ఫ్లవర్స్ కూడా ఉన్నాయి. చాలా బాగుందండి సింపుల్గా. ఇందులోనే ఇంకో కలర్ కాంబినేషన్ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి. మీకు ఈ శారీ కనుక నచ్చినట్లయితే తప్పకుండా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇందులో బ్లాక్ కలర్ కాంబినేషన్లో శారీ చూపిస్తున్నాను. ఈ శారీ కూడా చాలా బాగుంటుంది. రెడ్ కలర్ చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చి చాలా బాగుందండి. శారీ ఓపెన్ చేస్తే ఈ విధంగా ఉంటుంది. పళ్ళు చూసారా, చాలా బాగుంది, చాలా బాగా వచ్చింది కదా. మొత్తం శారీ అంతా కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను, మీకు ఎలా వచ్చిందో మీకు తెలుస్తుంది. బ్లాక్ కలర్లో సెల్ఫ్ డిజైన్తో బ్లౌజ్ పీస్ వచ్చింది. మొత్తం శారీ ఓపెన్ చేస్తే చిన్న చిన్న ఫ్లవర్స్తో శారీ ఈ విధంగా ఉంటుంది. పళ్ళు చూసారా, చాలా బాగుంది కదా, చాలా రిచ్గా ఇచ్చారు. మీకు ఇందులోనే ఇంకో కలర్ కాంబినేషన్లో శారీ చూపిస్తున్నాను, ఇది కూడా చాలా బాగుంది. శారీ ఓపెన్ చేస్తే ఈ విధంగా ఉంటుంది, ఒకసారి చూడండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి కేవలం 350 రూపాయలు మాత్రమేనండి. మీకు ఈ శారీ నచ్చినట్లయితే డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఓపెన్ చేస్తే ఈ విధంగా ఉంటుంది. బ్లౌజ్ పీస్ కూడా చాలా బాగా ఇచ్చారు, పళ్ళు కూడా చాలా రిచ్గా ఉంది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.